ఒంటరితనం అంటే ఎవరూ లేకపోవడం కాదు, నిన్ను అర్థం చేసుకునే ఒక్క మనిషి లేకపోవడం. నిన్ను అర్థం చేసుకొని మనుషుల మధ్య ఉండి బాధపడటం కన్నా ఒంటరిగా ఉండటమే మంచిది. నీకెప్పుడు ఒంటరితనం ఎక్కువగా అనిపిస్తుందో అదే టైంలో నువ్వు నీతోనే ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఒంటరిగానే ఉండాలి, మనల్ని మనమే అర్థం చేసుకోవడానికి. గుంపులో నిలబడడం సులువు, కానీ ఒంటరిగా నిలబడడానికి ధైర్యం కావాలి. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు నమ్మిన దానికోసం నిలబడు, అది ఒంటరిగా నిలబడాల్సి వచ్చినా సరే. తప్పుడు మనుషుల మధ్య ఉండటమే ప్రపంచంలో అతిపెద్ద ఒంటరితనం. అందుకే అవసరమైతే ఒంటరిగా ఉండు, కానీ నిన్ను తక్కువ చేసే వాళ్ళతో మాత్రం కాదు. నీ జీవితంలో నిన్ను నిజంగా అర్థం చేసుకునే వ్యక్తి లేకపోతే బాధపడకు, ఆ వ్యక్తిగా నువ్వే మారాలి. ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం లేదు. ఒంటరిగా కూర్చొని ఏడవాలి అనిపిస్తే ఏడ్చేయి, అది బలహీనత కాదు, లోపల దాచుకున్న భారాన్ని వదిలేసే ధైర్యం. మనమందరం ఈ లోకానికి ఒంటరిగానే వచ్చాం, వెళ్ళేది కూడా ఒంటరిగానే. కొంతమంది స్నేహితులుగా వస్తారు, కొంతమంది పాఠాలుగా వెళ్ళిపోతారు. అందరూ జీవితాంతం తోడుగా ఉండరు, కానీ ఒంటరితనం మాత్రం నీతో చివరి వరకు ఉంటుంది. ఒంటరిగా ఉండటం నేర్చుకో, ఎందుకంటే ఈ కాలంలో ఎప్పుడు ఎవరు వదిలేస్తారో చెప్పడం చాలా కష్టం. ఒంటరితనం ఓదార్పునివ్వకపోవచ్చు, కానీ ఓడిపోనివ్వదు. బాధ కలిగించవచ్చు, కానీ అదే ఒంటరితనం ధైర్యాన్ని కూడా నేర్పిస్తుంది. ఓటమి, ఒంటరితనం ఈ రెండు జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఒకటి ఎలా బ్రతకాలో నేర్పిస్తే, ఇంకొకటి ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీ ఒంటరితనం నీకు బ్రతకడానికి ఒక గొప్ప కారణాన్ని చూపించాలి. అవసరమైతే దానికోసం ప్రాణం పెట్టగలిగేంత గొప్పదాన్ని. ఒంటరితనం ఒక యుద్ధం, దీన్ని అందరూ గెలవలేరు. ఒంటరిగా నిలబడే ధైర్యం ఉన్నవాడే జీవితంలో గట్టిగా నిలబడగలడు. ఒంటరితనం నేర్పే పాఠమేంటో తెలుసా? నిన్ను నువ్వే బలంగా ప్రేమించుకోవడం. కొంతమంది నీ జీవితంలోకి ప్రవేశించి నీకు ఎలా బ్రతకాలో నేర్పి వెళతారు. నిన్ను నువ్వు ఇష్టపడలేకపోతే లక్షల మంది నిన్ను ఇష్టపడ్డా ఏమాత్రం ప్రయోజనం లేదు. చివరిగా ఒక్క మాట, నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకో. ఎందుకంటే జీవితాంతం నీతో గడపడానికి నువ్వు మాత్రమే ఉంటావు.
ఈ మాటలు మీ మనసుకు తాకితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన మాటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.